ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏ మార్గం గుండా వెళ్ళారు? చాలా సంతోషం. ఎంత పేరు ఆయనకి, ఎంత విలువో ఆయనకి, ఎంత ఘనతో ఆయనకి కదండి. ఒక్కొక్కరు ఎంత బాగా మహిమపరిచేవారు ఆయన, మహిమపరిచారు ఆయన్ని, ఘనపరిచారు ఆయన. కాస్త ఘనత వెళ్ళిపోతుంటుంటే లాగేసేటోళ్ళు. ఎన్ని తిప్పలు పడ్డాడు ఆయన. ఆయన ఏం నేర్పించాడు, ఆయన ఏం కలిగి ఉన్నాడో భక్తులు కూడా అదే అయ్యి ఉన్నారు. ఆ దేవుడు భక్తులు ఏమై ఉన్నారో మనము కూడా అయ్యే అలానే అయ్యుందుముగాక. క్రీస్తు స్వారూప్యములోకి మనము వచ్చుదుముగాక. మన ఇష్టము, ఆయన ఇష్టము, భక్తుల ఇష్టము, మన ఇష్టము ఏమాత్రం కూడా వేరుగా ఉండకూడదు. కొన్ని కొన్ని గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి. మేకను చూడకు, ఆ గొర్రెనే చూడాలి. అమ్మో గొర్రెలు వెళ్ళిపోతున్నాయి, గొర్రెలు వెళ్ళిపోతున్నాయి అనుకున్నప్పటికీ నువ్వు కూడా గొర్రెలు వెనకాల పరిగెడుతూ ఉండాలి. ఏదో ఒక గొర్రె నీకు కనబడింది అనుకో, అమ్మో ఈ గొర్రె వెళ్ళిపోతుంది అని నీకేమొచ్చేయాలి? హలో, ఏంటి ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్లో వచ్చినందుకు దేవునికి స్తోత్రమే కానీ ఫ్రెండ్స్లో సొల్లు కబుర్లు చెప్పుకుంటే దేవునికి స్తోత్రం చెప్పలేదు. ఇద్దరు జాస ఇటే ఉండండి, అందరూ ఎలాగనే రావడం మంచిది, అందరూ రావాలి.